నమస్తే, welcome to NTV Global Roundup. తైవాన్ను భారీ భూకంపం వణికించింది. తూర్పు తీరంలో శుక్రవారం తెల్లవారుజామున బలమైన భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రెక్టార్ స్కేల్పై భూకంపం తీవ్రత 6.3గా నమోదైంది. హువేలియన్ నగరానికి 34 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రకంపనలు నమోదయ్యాయి. భూమికి 9.7 కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రాన్ని గుర్తించినట్లు స్థానిక వాతావరణ శాఖ తెలిపింది. 24 గంటల వ్యవధిలో అక్కడ సంభవించిన రెండో భూకంపం ఇది. ఈ భూకంపం దాటికి రాజధాని తైలో భవనాలు ఊగిపోయాయి. దీంతో ప్రజలు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. భూకంపం కారణంగా ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. భూ ప్రకంపనలకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అమెరికా, చైనా తర్వాత అతిపెద్ద చమురు వినియోగ దేశం భారత్. జులైలో రష్యా నుంచి 2.8 బిలియన్ల డాలర్ల క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంది. చైనా తర్వాత రష్యా నుంచి అధికంగా చమురు దిగుమతి చేసుకున్న దేశాలలో ఇండియా రెండో స్థానంలో నిలిచింది. రష్యా క్రూడ్ ఎగుమతుల్లో 47% చైనా కొనుగోలు చేయగా, భారత్ 37%, యూరోపియన్ యూనియన్ 7%, టర్కీ 6%తో తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. చమురుతో పాటు బొగ్గును కూడా అధికంగానే రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. చైనా సైతం రష్యా బొగ్గును భారీగానే వాడుతుంది. డిసెంబర్ 5, 2022 నుంచి జూలై 2024 చివరి వరకు రష్యా మొత్తం బొగ్గు ఎగుమతుల్లో 45% చైనా కొనుగోలు చేసింది. ఆ తర్వాత భారతదేశం 18%, టర్కీ 10%, దక్షిణ కొరియా 10%, తైవాన్ 5% కొనుగోలు చేశాయని Centre for Research on Energy and Clean Air నివేదిక పేర్కొంది. పేటోంగ్‌టార్న్ షినవత్ర థాయ్‌లాండ్ నూతన ప్రధానిగా ఎన్నిక కానున్నారు. దాంతో 37 ఏళ్ల షినవత్ర థాయ్‌లాండ్ అతిపిన్న వయస్కురాలైన ప్రధానమంత్రిగా అవతరించారు. ఫ్యూథాయ్ పార్టీ నేతృత్వంలోని పాలక కూటమి తరపున ఆమె నామినేషన్ను పార్లమెంట్ ధృవీకరించింది. కూటమి పార్టీలతో కలిసి ఉమ్మడిగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఫ్యూథాయ్ పార్టీ ప్రకటించింది. దాంతో శుక్రవారం జరగబోయే పార్లమెంటరీ ఓటింగ్లో ఆమె గెలుపు లాంఛనమే. షినవత్ర కుటుంబం నుంచి ప్రధానమంత్రి అవుతున్న మూడో వ్యక్తిగా పేటోంగ్‌టార్న్ పేరు చరిత్రలో నిలిచిపోతుంది. గతంలో పేటోంగ్‌టార్న్ తండ్రి తక్షిన్ షినవత్ర, మేనత్త ఇంగ్లిక్ షినవత్ర దేశ ప్రధానులుగా పనిచేశారు. పెంటోక్ టార్న్ను ఏకగ్రీవంగా నామినేట్ చేశామని ప్యూ పార్టీ ప్రధాన కార్యదర్శి చెప్పుకొచ్చారు. నైతిక ఉల్లంఘనకు పాల్పడ్డారన్న ఆరోపణలపై ప్రధాని సెట్రాను పదవి నుంచి థాయ్‌లాండ్ రాజ్యాంగ ధర్మాసనం తప్పించిన విషయం తెలిసిందే. ప్రధానమంత్రి మోదీ వచ్చే నెలలో అమెరికాలో పర్యటించనున్నారు. ఈ టూర్లో భాగంగా ఆయన న్యూయార్క్ సిటీలో పరిధిలోని గల లాంగ్ ద్వీపంలో ఏర్పాటు చేసే భారీ బహిరంగ సభలో ఇండో అమెరికన్లను ఉద్దేశించి ప్రసంగిస్తారు. 16,000 సీటింగ్ సామర్థ్యం ఉన్న ఇండోర్ స్టేడియంలో సెప్టెంబర్ 22న ఈ బహిరంగ సభ జరుగుతుంది. యుఎన్ జనరల్ అసెంబ్లీలో పాల్గొనేందుకు మోదీ అమెరికా వెళ్తున్న విషయం విదితమే. మోదీ ఈ పర్యటనలో పలువురు భారతీయ అమెరికన్లతో పాటు భేటీ అవుతారని తెలుస్తోంది. 2014లో తొలిసారిగా ఆయన ప్రధాని అయ్యాక ఐక్యరాజ్య సమితి వార్షిక సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు.
న్యూయార్క్ మెడిసిన్ స్క్వేర్ గార్డెన్లో వేలాది మంది భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. దానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ మళ్లీ భారతీయులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఫ్రాన్స్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఈశాన్య ఫ్రాన్స్లో 2 రఫేల్ యుద్ధ విమానాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఇద్దరు పైలట్లు మరణించారు. ఒకరు సురక్షితంగా బయటపడ్డారు. చనిపోయిన వారిలో ఒకరు ట్రైనీ పైలట్ కాగా మరొకరు సీనియర్ ట్రైనింగ్ పైలట్. ఈ ప్రమాదంలో captain Sebastien Mabere, lieutenant Mathis Lawrence మరణించడం తమను ఎంతో బాధ కలిగించిందని France president Macron social media platform ఎక్స్లో పోస్ట్ చేశారు. రఫేల్ శిక్షణా మిషన్లో భాగంగా ఈ విమాన ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తున్న మహమ్మారి మంకీ పాక్స్ మన పొరుగు దేశం పాకిస్తాన్కు పాకింది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం పాకిస్తాన్కు చెందిన ముగ్గురు వ్యక్తులు ఆగస్టు 3న సౌదీ అరేబియా నుంచి వచ్చారు. వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో వైద్య పరీక్షలు చేయించుకోగా మంకీపాక్స్ ఉన్నట్లుగా నిర్ధారణ అయింది. దేశంలో 3 మంకీపాక్స్ కేసులు నమోదైనట్లుగా ఆగస్టు 13న పెషావర్లోని ఖైబర్ మెడికల్ యూనివర్సిటీ వెల్లడించింది. కాగా వారితో విమానంలో ప్రయాణించిన వారిని సన్నిహితులను గుర్తించి పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా ఆరోగ్య శాఖ పేర్కొంది. కాగా ఇప్పటి వరకు 122 దేశాల్లో 99,518 మంకీపాక్స్ కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. దీంతో ఇది ప్రపంచ దేశాలకు పెద్ద ఆరోగ్య సమస్యగా మారింది. ఈ మహమ్మారి ఆఫ్రికా దేశాల్లో విజృంభిస్తుండటంతో అక్కడ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు.